హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మా హౌస్ డీప్ క్లీనింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా దానికి సంబంధించి ఇక్కడ అన్నీ కూడా క్లీన్ చేయడానికి ఫస్ట్ బట్టల పని అయితే చూస్తున్నా. ఇది మంత్లీ క్లీనింగ్తో పాటు ఇంకా డీప్ క్లీనింగ్ కూడా ఒకేసారి పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా మీ అందరికీ తెలిసిందే, మా ఇంట్లో ఒకరికి ముగ్గురు ఉన్నామంటే ఖచ్చితంగా నెలలో ఒక మూడు సార్లు నేను ఇంకొకటి కూడా అడిగారు నన్ను, మీరు మంత్లో త్రీ టైమ్స్ హౌస్ క్లీన్ చేస్తారని చెప్పేసి. ఇంకా తప్పదు కదండి, ఒక్కొక్కసారి ఒకేసారి ఉండే సందర్భాలు ఉంటాయి, ఒక్కొక్కసారి సపరేట్ సపరేట్గా అంటే వారం వారం అట్లా ఉండే డిఫరెన్సెస్ ఉంటుంది కదా, దాన్ని బట్టి నాకు హౌస్ క్లీనింగ్స్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫుల్గా బట్టలన్నీ కూడా ఉతకడానికి వేసేసాను. ఇంక ఇక్కడ చూపిస్తున్నవి వచ్చేసరికి ఇంకా మడచాల్సినవి అనమాట. ఈ మధ్య అంతా ఫుల్ తుఫాన్ ఉండే కదా, ఇంకా ఇంట్లోనే ఆరేసున్నాను. అవన్నీ కూడా చాప్ పైనేసి ఫ్యాన్ వేసున్నా, కొంచెం చల్లగా ఉన్నాయని చెప్పేసి. ఇంకా అవన్నీ మడిచి పెట్టేసి దాని తర్వాత వాషింగ్ మిషన్కి బట్టలు వేసి ఇంకా చేత్తో ఉతకాల్సినవి అయితే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా సర్ఫ్లో నానబెట్టేశాను. ఇంకా అవి నానేదాకా ఇంకా టీ అయితే కొంచెం పెట్టుకొని తాగుదామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా ఇన్ని పనులు పెట్టుకున్నామంటే ఫస్ట్ ఖచ్చితంగా మన బుర్ర అనేది ప్రశాంతంగా ఉండాలి. అందుకే కొంచెం స్ట్రాంగ్గా ఒక టీ పెట్టుకొని తాగామనుకోండి, రిలాక్స్గా ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఈరోజు డీప్ క్లీనింగ్ పెట్టుకున్నాను కాబట్టి టిఫిన్ సెక్షన్ ఒకటి అయ్యింది. లంచ్ అయితే ఈరోజు నేను చేయలేనని చెప్పేశాను, ఇంట్లో ఎక్కువ పని ఉంది కాబట్టి. సో అదనమాట విషయం. అయితే ఈరోజు వీడియో కనుక మీరు చూస్తే ఖచ్చితంగా మీ బద్ధకాన్ని పక్కన పెట్టి మరీ చకచకా పనులన్నీ చేసేసుకుంటారండి. మన హౌస్ అనేది ఎప్పుడైతే నీట్గా ఉంటుందో అప్పుడు మనకి ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. దాంతోపాటు హౌస్ వైఫ్స్గా ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలన్నా, పనులన్నీ చకచకా చేయాలన్నా ఖచ్చితంగా హౌస్ అయితే నీట్గా ఉండాలి. ఇంకా ఇక్కడైతే మా వారు డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ తీసుకొని వచ్చున్నారండి. అవి ఏంటంటే పేపర్స్ తోటి ఉన్నాయన్నమాట. మా పిల్లలేమో పేపర్స్ అందులోనే పెట్టేసి లడ్లు మాత్రం తినేశారు. అదే అక్కడ తిడుతూ ఉన్న మా అమ్మాయి వీడియో తీస్తూ ఉంటే, ఇట్లా పేపర్లు తీసి డస్ట్బిన్లో వేయాలి కదా, పేపర్ మాత్రం లోపల పెట్టేసి ఎట్లా తినేస్తారని చెప్పేసి. ఇంకా ఇవైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి లడ్డూలు చేస్తుంటారు, ఖర్జూరం ఇవన్నీ కూడా వేసి అయితే పిల్లలకి పెడితే మంచిదని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటాము. మెయిన్ మెయిన్ హెల్తీ ఫుడ్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటాము, సీజనబుల్ ఫ్రూట్స్ పెడుతూ ఉంటాము. మా పిల్లలు ఫ్రూట్స్ కంటే ఎక్కువ ఇలాంటివే ఎక్కువ తింటారనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఇలాంటివి అలవాటు చేస్తూ ఉన్నాము. చక్కీలు, తర్వాత నువ్వులుండలు, ఇంకా ఇలాంటి డ్రై ఫ్రూట్ లడ్డూస్ ఇవన్నీ కూడా పిల్లలు ఇష్టపడరు, బట్ మనమే అలవాటు చేస్తూ ఉండాలి. ఇంకా టీ అయితే వేడి వేడిగా పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి కూడా అడిగింది, మా వారు అడిగారు, చలి కదా బయట, ఖచ్చితంగా వేడి వేడిగా టీ తాగాలనిపిస్తుంది. బట్ ఈరోజు కాఫీ తాగాలనిపించలేదు నాకు కూడా, టీయే తా స్ట్రాంగ్గా తాగాలనిపించి ఇంకా ముగ్గురికి టీయే పెట్టేసుకున్నాము. కొంచెమే ఇచ్చాను మా అమ్మాయికి, మరీ ఎక్కువేమి ఇవ్వలేదులేండి.
ఇంకా టీ అయితే తాగేసి తర్వాత కూర్చొని బట్టలన్నీ కూడా నేను మా వారు మడిచేసాము. మడిచేసిన తర్వాత అయితే ఇంకా ఆయన ఆయన పనికి ఆయన వెళ్ళిపోయారు. సో నేనైతే ఇంకా వీటన్నిటిని కూడా సర్ది పెడుతూ ఉన్నానండి. ఇంకా కబోర్డ్స్లో వీటన్నిటిని సర్ది పెట్టేసిన తర్వాత ఇంకా అసలు సిసలైన పనులు అయితే స్టార్ట్ అవుతాయి. చూస్తూ ఉండండి వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా మీరు కూడా పనులన్నీ చకచకా చేసేసుకుంటారు నిజంగా ఈ వీడియో కనుక చూస్తే మీరు. ఇంకా నేను బట్టలన్నీ మడిచి ఎత్తి పెట్టేసిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఫస్ట్ స్టార్ట్ చేసిన పని ఇంక ఇక్కడ బూజులు దులపడం అనమాట. సో నేనైతే ఎగ్జాక్ట్గా ఒక సిక్స్ థర్టీ సెవెన్కి స్టార్ట్ చేశానండి బట్టలు మడచడము ఇవన్నీ కూడాను. అంటే ఇంట్లో పని క్లీనింగ్ పని అయితే కరెక్ట్గా సిక్స్ థర్టీ సెవెన్కి స్టార్ట్ చేశాను. నాకు ఈవినింగ్ ఎంత టైం వరకు పట్టింది అనేది కూడా మీకు నేను చెప్తాను, చూస్తూ ఉండండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ ఇల్లంతా కూడా బూజులు దులిపేసుకొని దాని తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు అయితే చేసుకుందాము అని చెప్పేసి అయితే ఇంకా ఫస్ట్ బూజులు దులుపుతూ ఉన్నా. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అవి రన్ అవుతూ ఉంది. ఇంకా నేను చేత్తో ఉతికేటివన్నీ కూడా ఉతికేసి చైర్ పైన అయితే వేసేసాను నీళ్ళు ఒడగాలని చెప్పేసి. అంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి బట్టలు ఆరడం కష్టమైపోతుంది. ఈ రోజే ఫస్ట్ ఒక వారం తర్వాత, అంటే తుఫాన్ ఉండే కదా, ఈ తుఫాన్ తర్వాత ఈ రోజే ఫస్ట్ ఎండ అయితే వస్తుంది. నాకైతే ఎంత సంతోషం అయిపోయిందంటే ఎప్పుడెప్పుడు ఇవన్నీ ఉతికి తీసుకెళ్ళి ఆరేసేద్దామా, ఎప్పుడెప్పుడు అవన్నీ ఆరిపోతాయా అని చెప్పేసి ఒక ఆతృతగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను బొంతలు, తర్వాత కొన్ని టవల్స్, బట్టలు ఇవన్నీ కూడా ఉతికేసాను. ఫస్ట్ మనం హౌస్ క్లీనింగ్ చేస్తున్నాము అంటే ముందుగా బట్టల పని అయితే చూసేయాలి. ఫస్ట్ బట్టలు ఉతికేసి ఆరేసేసామనుకోండి ఎండకు ఆరుతూ ఉంటాయి, ఆ లోపల మనం ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవచ్చు. నేనైతే అలానే చేసుకుంటాను. ఇంకైతే ఇక్కడ బూజులన్నీ దులిపేసిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫ్రిడ్జ్, తర్వాత ఫ్రిడ్జ్ పైన టాప్ పైన పెట్టున్నాం కదా, ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. సో ఇవి బాగా డస్ట్ పట్టిపోయాయి ఈ టెడ్డీ బేర్స్ అన్ని. ఆల్రెడీ నేను వాష్ చేసినవే ఇవి, రీసెంట్ టైమ్స్లో నేను వాష్ చేశాను మొత్తం కూడాను. అందుకే జస్ట్ దుమ్ము మాత్రం దులిపేసుకుంటున్నా. ఇంక ఈ ఫ్రిడ్జ్ కవర్ పైన అంతా కూడా నీట్గానే ఉంది, కొంచెం డస్ట్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకో క్లాత్ తీసుకొని తుడిచేసి ఈ విధంగా అయితే క్లీన్ చేస్తూ ఉన్నా. ఇంకెలాగో ఫ్రిడ్జ్ పైన అంతా కూడా క్లీన్ చేస్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్ లోపల కూడా ఒకసారి క్లీన్ చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ కూడా తుడిచేసుకొని పెడుతూ ఉన్నా. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే ఎప్పుడూ నీట్గా క్లీన్గానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనం వెజిటేబుల్స్ అవి పెడుతూ ఉంటాము, ఏదో ఒకటి కుళ్ళిపోవడము, పాడైపోవడం, లేకపోతే వాటిలో ఉన్న మట్టి చేరిపోవడం ఇట్లా అయిపోతూ కొంచెం అట్లా మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లా క్లీన్ చేసుకుంటాను. కానీ మామూలుగా నేను వారానికి ఒకసారి లేకపోతే మంత్లీ క్లీనింగ్స్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు నెలలో ఈజీగా రెండు మూడు సార్లైనా క్లీన్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నీట్గానే ఉంటుంది, ప్రాబ్లం అయితే ఏముండదు. బట్ పనిలో పని అన్నీ డీప్ క్లీనింగ్ అన్నప్పుడు ఇవి కూడా చేసేసుకుందామని చెప్పేసి ఇంకా ఇవి అంటే ఏవైతే మట్టిలాగా ఏదైతే కొంచెం మెస్సీగా ఉందో వాటన్నిటిని మాత్రం ఇట్లా తుడిచేసుకొని నీట్గా అన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. సో చాలా నీట్గా అయితే అన్నీ సర్దుకున్నాను ఫ్రిడ్జ్లో కూడాను. నాకైతే అసలు ఎక్కడా కూడా మీకు మ్యూజిక్ యాడ్ చేయాలి అని అనిపించట్లేదండి, ఎందుకంటే చాలా మాట్లాడాలనిపిస్తుంది నాకు ఈ వీడియోలో అయితే.
ప్రతి ఒక్క లేడీ కూడా ఎప్పుడు హౌస్ నీట్గా పెట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్ అనే ఫ్రిడ్జ్లో కేక్ పెట్టారనమాట, మొన్న కట్ చేసింది, అది మర్చిపోయారు. ఆ ప్లేట్ మాత్రం అంటే పేపర్తో వస్తుంది అట్టలాగా, అది అలానే పెట్టేశారు. ఇంకా వాటిని అన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట. ఇలా పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. మనం ఇంట్లో ఉన్న వాళ్ళు నీట్గా అన్నీ కూడా చేస్తూ ఉన్నామంటే ఎప్పటి పనులు అప్పుడు క్లీన్గా చేసేసుకున్నాం అనుకోండి, అసలు ఇంకా శ్రమే ఉండదండి. రోజు కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఒక వారానికి ఒక రోజు, లేకపోతే మంత్లో ఒక వన్ టైం అయినా అట్లీస్ట్ బిజీగా ఉన్న వాళ్ళు, లేకపోతే టైం లేని వాళ్ళు మంత్లీ వన్స్ ఇట్లా క్లీన్ చేసేసుకొని ఎక్కడక్కడ మెయింటైన్ చేసుకొని ఎక్కడ తీసింది అక్కడే పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా హౌస్ అనేది నీట్గానే ఉంటుంది. సో ఇంకా నేను ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయిపోయిన బట్టలు తీసేసి మళ్ళీ వేరే బట్టలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చాను. సో కిచెన్లో ఇవి కొంచెం డస్ట్ పట్టిపోతాయి అన్నమాట. గిన్నెలు ఎంతసేపు నీట్గానే ఉండవు. మనకి వీధిలో ఎదురుగ్గా హౌస్ ఉంటుంది కాబట్టి ఆ డస్ట్ అంతా పడిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి క్లాత్ తోటి పై పైన అంతా తుడిచేసుకుంటున్నా. నేను ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు క్లీన్ చేశానండి. అండ్ నేను అప్పుడు చెప్పాను నేను ఇయర్లీ వన్సే క్లీన్ చేస్తానని చెప్పేసి. అప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు. నిజమేనండి, నేను ఓన్లీ సంవత్సరానికి ఒకసారి వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు మాత్రమే నేను డీప్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు కిచెన్లో ఉన్న పైన నుండి కింద వరకు ఎన్ని సామాన్లు ఉన్నాయో అన్నీ కూడా నేను క్లీన్ చేసి తోమేసి కడిగి సర్దేసుకుంటాను. ఇంకా అంతకు మించి అయితే నేను చేసుకోలేను. కానీ ఇట్లా పై పైన క్లీన్ చేసుకోవడం కానీ, దుమ్ము దులుపుకోవడము, తర్వాత ఇంట్లో అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవడం, ఇవైతే నేను మంత్లీ మంత్లీ చేస్తూ ఉంటాను. కిచెన్లో నాకు ఎక్కువ సామాన్లు ఉంటాయి, అవన్నీ మనం ఎప్పుడు పడితే అప్పుడు దించి కడగాలంటే ఇంకా నా నడుము పోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా ఇయర్లీ వన్స్ అయితే పెట్టుకుంటాను. ఇంట్లో అమ్మవారిని నిలుపుకుంటాం కాబట్టి అప్పుడు నేను చాలా నీట్గా పెట్టుకోవాలి కదా, ఆ ఉద్దేశంతో అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఈ గిన్నెలన్నీ కూడా. సో అదనమాట. ఇంకా కిచెన్లో అయితే అలమారాలో ఉన్న సామాన్ల పైన అంతా కూడాను దుమ్ముంటే తుడిచేసుకున్నాను. తర్వాత డబ్బాలన్నీ కూడా సరుకులు అయిపోయాయి, ఇంకా వాటన్నిటిని కడగదాం అనుకున్నాను. కానీ నేను ఇంకా ఈ మంత్ ఎండింగ్లో ఓం శక్తి అమ్మవారి మాల అయితే వేస్తాము, అప్పుడు క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వాటి జోలికి అయితే వెళ్ళట్లేదన్నమాట. ఈ రోజు ఉన్న పనులకే నాకు ఇంకా చాలా టైం పట్టిపోతుంది, అందుకోసం అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కిచెన్లో కొంచెము నైట్ తిన్నవి, తర్వాత మార్నింగ్ పిల్లలు తిన్నవి ఇవన్నీ కూడా ఉంటే ఇంకా అవన్నీ కూడా కడిగేసి స్టాండ్లో అయితే వేసేసాను. ఇంకా స్టవ్ కూడా మొత్తం కడిగేస్తూ ఉన్నా, స్టవ్ కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఒక కిచెన్లో ఉన్న గిన్నెలు మొత్తం దించి కడగలేదు, అంతకు మించి అన్ని పనులు కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. సో ఎప్పుడు నీట్గానే ఉంటుంది, బట్ మనం నీట్గా ఉంది కదా నెగ్లిజెన్సీ చేసామనుకోండి మళ్ళీ ఒక్కసారిగా పనులు పడిపోతాయి. ఇంకా స్టవ్ అంతా కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇంక ఈ వాటర్ అంతా కూడా తీసేస్తాను. తర్వాత విండోస్ కొంచెం డస్ట్ పట్టిపోయి ఉన్నాయి, ఈ తుఫాన్కి చినుకులు పడి ఆ తడికి అంటే తడిచిపోవడం వల్ల.
కొంచెం బాగా మాసిపోయినట్లుంటే ఇంకా వాటిని కూడా తుడిచేద్దామని చెప్పేసి ఇక్కడ గ్లాసెస్ అంతా కూడా తుడుస్తూ ఉన్నా. ఇంకా ఈ విండోస్ అయితే ఓన్లీ వంట చేసేటప్పుడు మాత్రం ఓపెన్ చేసుకుంటాను, మిగతా టైంలో క్లోజ్ చేసేస్తూ ఉంటా. అటుపక్క కొంచెం చెత్త ఎక్కువ ఉంటుంది, పురుగులు ఏమైనా వచ్చేస్తాయనే భయంకి. మెస్ ఉంది, ఆ మెస్ ఉన్నా కూడా అది కొంచెం హోల్స్ పడిపోయి ఉంటుంది, ఆ భయంకి నేను ఇంకా క్లోజ్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా కిచెన్లో ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయిపోయిందండి. కౌంటర్ టాప్, తర్వాత స్టవ్, షింక్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే బట్టల పని అంతా అయిపోయింది. సగం బట్టలు తీసుకెళ్ళి ఆరేసేసాను, ఇంకా సగం బట్టలు అయితే ఉన్నాయి. అవి తీసుకెళ్ళి ఆరేసే లోపల నేను ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇవి బాగా స్మెల్ వచ్చేసాయండి స్లిప్పర్స్. ఇవి కూడా చూపించాలా అని అంటారేమో, డీప్ క్లీనింగ్ అంటే అన్నీ చూపించాలి కదండి, అందుకే చూపిస్తున్నా. ఇంకా వీటన్నిటిని తీసుకెళ్ళి సర్ఫ్ నీళ్ళలో నానబెట్టేసుకుంటా ఒక పది పదహైదు నిమిషాలు, తర్వాత వాష్ చేస్తా. ఇంకా ఆ లోపలే బెడ్షీట్స్ అన్నీ కూడా మెషిన్లో అయిపోయింది. ఇవి నేను చేతితో ఉతకడానికి అవ్వదని చెప్పేసి మెషిన్కి వేస్తాను, బరువు ఎక్కువ ఉంటుందని చెప్పేసి. చాలా బాగుంటాయి, చలికి మంచిగా ఉంటుంది అనమాట. ఇవైతే తట్టుకుంటుంది బాగా చలికి. ఇవి నేను ఫైవ్ హండ్రెడ్ ఏమో ఇచ్చి మా అమ్మ వాళ్ళ ఊర్లో రాజస్థానీ వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు, ఇట్లా బెడ్షీట్లు అన్నీ అమ్ముతుంటారు విలేజెస్లోకి తీసుకొచ్చి. సో వాళ్ళ దగ్గర అయితే మేము అంటే ఒక two thousand two hundred thousand అట్లా ఇచ్చేసామంటే వాళ్ళు బండలు ఇచ్చేస్తారనమాట బెడ్షీట్లు. దాంట్లో నాలుగైదు ఉంటాయి. అట్లా ఫైవ్ హండ్రెడ్ పడింది ఇవన్నీ కూడా ఒక్కొక్కటి. అట్లా మేమైతే ఒక నాలుగైదు తీసేసుకున్నాం అనమాట, ఉంటాయి ఇంట్లో అందరూ వచ్చినప్పుడు అని.
బట్టలన్నీ ఆరేసేసాను ఫ్రెండ్స్. బట్టల పని అయితే అయిపోయింది. ఇంకొక ట్రిప్ ఉన్నాయి. ఈరోజు పొద్దున్న స్నానం చేసుకొని తీసినట్టు పిల్లలందరూ, ఇంకా అవి వాష్ చేయాలి. వాషింగ్ మిషన్కి వేసేసాను. అది అయిపోతే మ్యాట్స్ ఉన్నాయి, వాటిని ఉతికేసి తీసుకొచ్చి ఆరేసేసామంటే బట్టల పని అయిపోతుంది. ఇవన్నీ మనవే. ఇదిగోండి, ఇవన్నీ హ్యాండ్ వాష్ చేశాను ఫ్రెండ్స్. ఇవి ఇవి తర్వాత ఇదంతా మనవే ఉన్నాయి.
ఇంకా మీకు అక్కడ మిద్దె పైన కనిపిస్తున్న అన్ని బట్టలు కూడా మనవేనండి. ఇన్ని బట్టలు ఎక్కడ పెట్టున్నారు ఇన్ని రోజులు ఉతకకుండా అని డౌట్ వస్తుందేమో. ఇవి కేవలం బట్టలు మాత్రమే కాదు, bed covers, pillow covers, curtains, sofa కవర్లు, ఇంకా మేము యూజ్ చేసే టవల్స్, తర్వాత చాపలు, పిల్లలు పడుకుంటారు కదా ఆ చాపలు, ఇవన్నీ కూడా నేను మొత్తం వాష్ చేసేసాను. ఇంకా మంత్లీ క్లీనింగ్ అంటే ఆల్మోస్ట్ ఇలాంటివి ఎక్కువే క్లీన్ చేసుకుంటాం కదా, ఇంకా ఆ ఉద్దేశంతో. ఇంకా చెప్పుల స్టాండ్ కూడా నీట్గా కడిగేసి దాన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టేసి మళ్ళీ వచ్చి ఇంకా చెప్పులన్నీ కూడా, షూస్ అయితే ఎక్కువ మాసిపోయాయి, అవన్నిటిని కూడా నీట్గా బ్రష్ చేసేసి దాని తర్వాత ఎండలో పెట్టేసామంటే ఎండ అయితే పర్లేదు, కాసేపు మబ్బులు రావడం కాసేపు ఎండ రావడం వచ్చినా కూడా నాకు ఈవినింగ్ అంతా కూడా నాలుగున్నరకంతా బట్టలు అయితే మంచిగా ఆరిపోయాయి. సో ఇంకా చెప్పులన్నీ కూడా నీట్గా వాష్ చేసేసాను, షూస్ అన్నీ కూడా బ్రష్ చేసేసాను. ఇంక ఇప్పుడు అవన్నీ అలిచేసి ఇందులో వేసుకుంటూ ఉన్నా. బాగా చెమట పట్టేసి కొంచెం బయట వేసుకెళ్ళి వచ్చిన తర్వాత వాష్ చేయలే నేను. ఇంక ఈ తుఫాన్కి కొంచెము ఈ అంటే చల్లగా ఉంటుంది, దాని తర్వాత కొంచెం చెమ్మొస్తుంది అనమాట మనకి. దానివల్ల ఇంకా యూజ్ చేసిన తర్వాత కొంచెం ఈ షూస్ అవి వాష్ చేసుకుంటేనే స్మెల్ లేకుండా ఉంటుంది.
ఇంకా నేను అలానే పెట్టేసి ఉన్నా ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పేసి మొత్తం పిల్లల షూస్, మావి స్లిప్పర్స్ దగ్గర నుంచి మొత్తం వాష్ చేసేసాను. అసలు మొత్తం క్లీన్ అంటే ఇంకా ఫ్రెష్గా ఉండాలన్నమాట హౌస్ స్టార్టింగ్ నుండి ఇంకా ఎంట్రన్స్ నుంచి లోపల వరకు. అందుకే మొత్తం క్లీన్ చేసేసాను. తీసుకెళ్ళి ఇంకా అన్నీ కూడా మిద్దె పైన అయితే ఇట్లా పెట్టేశానండి. మా వారైతే ఈవినింగ్ ఇవి తీసుకెళ్ళేటప్పుడు చెప్పుల షాపే మన ఇంట్లో ఉందనేసి అన్నారనమాట. అయినా ఇవి తక్కువే, ఇవి మాకు మా పిల్లలవి నావే కొంచెం ఎక్కువ ఉంటాయి షూస్, తర్వాత స్లిప్పర్స్, డైలీ వేరు, బయట ఎక్కడైనా వేసుకెళ్ళేటివి హీల్స్, తర్వాత షూస్ ఇవే ఉంటాయి. మా వారికి ఎప్పుడు తక్కువే ఉంటాయిలేండి, ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు షాపింగ్ విషయాల్లో అంతా కూడాను. అయినా ఇవి తక్కువే, మనకి ఇంకా ఎక్కువ ఉండేటివి కూడా ఉంటారనమాట. బట్ మన విషయానికి వస్తే మనకి ఇవి ఎక్కువే అనిపిస్తుంది. ఇంకా మా వారి జర్కిన్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇప్పుడు ఆరేసాను. టోటల్గా బట్టల పని అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, మిద్ది పైన అంతా నిండిపోయాయి. అసలు ఈ రోజంతా నాకు ఒక మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేస్తే సిక్స్ థర్టీ సెవెన్కి స్టార్ట్ చేస్తే లెవెన్ వరకు పట్టింది నాకు బట్టల పని మాత్రమే. ఉతకడము, ఆరేయడము ఇవే ప సరిపోయిందనమాట లెవెన్ వరకు. దాని తర్వాత పనులు ఇవన్నీ కూడాను ఇప్పుడు చేస్తున్నవి. రిలాక్స్గా ఇంకా ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నా. ఇంకా బెడ్రూమ్స్లో కొంచెం బూజంతా దులుపున్నాము. ఈ విండోస్లో ఎప్పుడు కూడా ఓపెన్ చేయనులేండి, ఆ పైన ఉన్న రెండు తీస్తాను, మిగతా కిందవైతే తీయను. అందుకే ఇంక ఈరోజు అవన్నీ ఓపెన్ చేసేసరికి ఎంత బూజు ఉందంటే అక్కడ ఒక చాటకొచ్చింది. మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇంకా చీపురు కట్ట తీసుకొని అదంతా ఊడ్చేసుకుంటూ ఉన్నా. ఇంక ఈ మంచం కూడా కొంచెం అట్లా జరిపేసి దాని కిందంతా కూడా ఊడ్చుకున్నాను. ఇంక ఈ ఫొటోస్ అన్నీ కూడా డస్ట్ పట్టిపోయింది, ఇంకా అన్నీ కూడా తుడిచేసాను. తర్వాత ఈ మిర్రర్స్, ఇంకా హాల్లో ఉన్న ఫొటోసు, ఇంకా బెడ్రూమ్లో ఉన్న ఫొటోసు, తర్వాత రాధాకృష్ణ ఫోటో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంక వీటన్నిటిని కూడా ఒక క్లాత్ తీసుకొని తుడిచేసుకుంటూ ఉన్నా. అప్పుడప్పుడు తుడుస్తూనే ఉంటాను. ఇంక ఈరోజు బూజులు దులిపాం కదా, ఆ డస్ట్ అంతా పడిందని చెప్పేసి ఇంకొకసారి అయితే తుడిచేసాను. ఇంక ఈ బెడ్ పైన అంతా కూడా విదిలించేసుకొని ఆ బెడ్ కిందంతా ఒకసారి చీపురుతోటి ఊడ్చేసుకొని దీనిపైన ఇంకా మళ్ళీ అయితే క్లాత్ మార్చి వేసుకుంటాను. సో టోటల్గా ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత లాస్ట్లో ఇంకా కవర్స్ అన్నీ వేసుకుంటాను అనమాట, బెడ్కి, సోఫాస్కి, వీటికి. ఇంకా మీరు మొన్న ఫోటో ఫ్రేమ్స్ చేపించారు కదా, వాటిని ఎక్కడ పెట్టారు కనిపించలేదని చెప్పేసి అడుగుతున్నారు కదా, వాటిని అయితే ఇంకా ఫిట్ చేయలేదండి, వాటికి ఇంకా ముహూర్తం కుదరలేదు. సో నిదానంగా ఇంకా మళ్ళీ ఫిట్ చేసుకుందాంలే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అని చెప్పేసి ఇంకా అలా పైన ఎత్తి పెట్టేశామన్నమాట. ఇంకా అవన్నీ కూడా కొట్టాలంటే కొంచెం చీరలు కొట్టి పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఆ కన్ఫ్యూజన్లో అట్లా ఉండిపోతూ ఉన్నాము. ఇంకా ఫొటోస్, తర్వాత టీవీ టీవీ కౌంటర్ దగ్గర ఉన్నవి ఇవన్నీ కూడా ఇంక ఇప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా టీవీ అయితే ఎప్పుడు నీట్గానే ఉంటుంది, అప్పుడప్పుడు తుడుస్తూనే ఉంటాము. ఇటుపక్క కొంచెం డస్ట్ ఏం పెద్దగా చేరదు, బట్ టీవీ వెనకాల మాత్రం కనిపించదు కదా, అక్కడ బూజు ఉంటుందన్నమాట. అదంతా ఈరోజే బయటపడింది, మొత్తం క్లీన్ చేసేసాను.
ఇంకా టీవీ కౌంటర్ దగ్గర కూడా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా దాని తర్వాత అయితే సోఫాస్ అన్నీ కూడా కొంచెం ముందరకు జరిపేసి ఇంకా అక్కడ కర్టన్స్ వేసిన చోట బ్యాక్ సైడ్ విండోస్ ఉంది కదా, ఆ విండోస్ దగ్గర అంతా బూజు ఉండింది, అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే సోఫాస్ అనేది నేను డైలీ మాప్ పెట్టేటప్పుడు బయటకు జరపను, కానీ అప్పుడప్పుడు ఇట్లా ఒక మంత్లో ఒక టూ టైమ్స్ అట్లా దాన్ని ముందుకు తీసేసి ఆ చెత్త అంతా కూడా తీసేసి ఇంకా అక్కడ మాప్ పెట్టేసుకొని మళ్ళీ యథావిధిగా సోఫాస్ అయితే మళ్ళీ అక్కడ సెట్ చేసేసుకుంటాను. ఇంకా మనకంటే డైలీ కూడా సోఫాల కింద క్లీన్ చేయలేం కదా, వాటిని ముందుకు వెనక్కి లాగలేము కాబట్టి నా కనిపించినంత వరకు ఊడ్చుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్స్ పెట్టుకున్నప్పుడు ఈ ఒకసారిగా చెత్త అంతా ఊడ్చేసుకుంటాను, ఫ్రిడ్జ్ వెనకాల కానీ ఇక్కడ సోఫాస్ దగ్గర కానీ ఇక్కడంతా. ఇంకా క్లాత్ తీసుకొని ఒకసారి కొంచెం అట్లా తడిగుడ్డేసుకొని నీట్గా తుడిచేసాను. ఇంకా తుడిచేసిన తర్వాత ఒకసారిగా ఇంక ఇంట్లో అంతా చెత్తలు ఊడ్చేసుకున్నానండి. చెత్తలంతా ఊడ్చేసిన తర్వాత ఫైనల్గా ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెడుతూ ఉన్నా. సో ఫస్ట్ అయితే లిక్విడ్ వేసుకున్నా, ఉప్పు వేసుకున్నా. రాళ్ళు ఉప్పు వేసుకొని ఇల్లు తుడిస్తే చాలా మంచిది, చెడు దోషాలు ఏదన్నా ఇంట్లో నెగిటివ్ ఉంటే వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి రాళ్ళు ఉప్పు ఒక పిడికెడు, తర్వాత లిక్విడ్ ఉంటుంది కదా లైజాలు, అదైతే వేసేసుకొని ఇంకా ఇల్లంతా కూడా ఫస్ట్ తుడిచేస్తాను. తుడిచేసిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ నార్మల్ వాటర్ తీసుకొని నార్మల్ వాటర్ తోటి రెండోసారి అయితే మాప్ పెట్టుకుంటాను. ఇంకా మామూలుగా లిక్విడ్ వేసి ఫస్ట్ అయితే నీట్గా డీప్గా తుడిచేసాను మొత్తం కూడా. ఇంక పై పైన అయితే ఇప్పుడు నార్మల్ వాటర్ తీసుకొని ఇంక ఇంకొకసారి అట్లా మొత్తం వాటర్ పిండేసి తుడిచేసామంటే ఇంకా ఫ్యాన్ వేసేస్తే ఆరిపోతుంది. ఇల్లంతా కూడా తుడిచేసాను. దాని తర్వాత అయితే ఇంక మా వారు ఆఫీస్ నుండి వచ్చేసరికి ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ అయ్యింది. ఆయన ఫోర్ థర్టీకి వచ్చారు. ఇప్పటికీ ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్గా అయిపోయాయి. ఇంకా కేవలం ఇవన్నీ బెడ్షీట్స్ మడిచి తీసుకెళ్ళి పెట్టేసి ఆ బట్టలన్నీ కూడా మడిచి పెట్టేసానంటే ఇంట్లో పనంతా అయిపోతుంది. అండ్ ఇంకా హౌస్ అంతా నీట్గా క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో అయితే ఫుల్ లెంత్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా కొన్ని బయట చేంజెస్ అవి చేశాను, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, ఓకేనా. సో పైన బట్టలు అన్నీ కూడా కంప్లీట్గా ఆరిపోయాయి. నేను ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మిద్దె పైకి వచ్చి అన్నీ కూడా తిప్పించి వేయడం బట్టలు, కొంచెం కేర్ తీసుకున్నానులేండి, మళ్ళీ అక్కడ ఆరకుండా పోతే వర్షం వచ్చేస్తుందేమో అని చెప్పేసి. ఇంకా మా వారైతే ఇక్కడ వీడియో తీస్తున్నారు, నేనైతే ఇంకా ఇవి కొంచెం ఆరలేదన్నమాట మ్యాట్స్ ఇవన్నీ, ఇంకా వాటిని మాత్రం ఇక్కడ కమ్మి పైన వేసేసి ఇంకా ఆరిపోయినటువన్నీ కూడా తీసుకెళ్ళేసి మా వారిని అయితే కింద పెట్టేయమని చెప్పాను. ఒక మూడు సార్లు ఎక్కి దిగామిద్దరు, అన్ని బట్టలు ఉన్నాయి ఇక్కడ చూసారు కదా.
బట్టల మూటలు, తర్వాత బెడ్షీట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ చేపలు కూడా బాగా ఆరిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పెట్టేశామంటే టోటల్గా ఇంట్లో పనులు అయిపోయినట్టే.
ఇంకా.
మళ్ళీ ఈ మంత్లో ఖచ్చితంగా క్లీనింగ్ చేయాల్సిందే. అప్పుడు మళ్ళీ జస్ట్ ఇల్లంతా కాకుండా బట్టలు, బెడ్షీట్స్ ఇవి మాత్రం వాష్ చేసుకుంటే సరిపోతుంది మాల వేసే టైంకి. ఇంకా స్లిప్పర్స్, షూస్ అన్నీ కూడా బాగా ఆరిపోయాయి. ఇంకా అవన్నిటిని కూడా తీసుకెళ్ళి ఇంకా స్లి స్లిప్పర్ స్టాండ్లో అయితే సెట్ చేసేసామంటే ఇంకా ఓవరాల్గా అన్ని పనులు అయిపోయినట్టే అండి. అసలు పనులు చేసేంత వరకు కూడా నాకు బ్యాక్ పెయిన్ కానీ లెగ్ పెయిన్ కానీ ఏం అనిపించలేదు. మళ్ళీ నా రియాక్షన్, నా హెల్త్ ఏమైంది, ఎలా ఉందని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. అసలు పనులు చేసేంత వరకు కూడా నాకు ఒక నొప్పి ఉందన్న విషయమే నేను మర్చిపోయాను. అంత మంచిగా పనులన్నీ కూడా చకచకా చేసేసుకున్నాను. వన్స్ ఎప్పుడైతే పనులన్నీ అయిపోయిన తర్వాత రిలాక్స్గా కాసేపు పడుకొని లేద్దాం అనేసి ఫ్రెష్ అప్ అయ్యేసి పడుకున్నాను. ఇంకా లేవడానికి అవ్వలేదన్నమాట. ఆ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేశానని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంక ఇవన్నీ కూడా కిందకి తీసుకొచ్చేసాము. బట్టలన్నీ కూడా మడిచి ఎత్తి పెట్టేసాము. దాని తర్వాత అయితే ఇంకా షూస్, స్లిప్పర్స్ ఇవన్నీ కూడా స్టాండ్లో అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా చూసారు కదండి, ఇదండి నేనైతే ఈరోజు హౌస్ అయితే డీప్ క్లీనింగ్ పెట్టుకున్నా. సో మీలో ఎవరైనా కూడా ఇట్లా ఇంట్లో బద్ధకం ఉండి ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు, సో ఈ వీడియో చూసేసి అయితే మీరు కూడా బద్ధకాన్ని పక్కన పెట్టేసి చకచకా పనులన్నీ నీట్గా చేసేసుకొని మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఇంప్రెస్ చేసేయండి. మీరు కూడా రిలాక్స్గా ప్రశాంతంగా అయితే ఉండండి. సో ఒక హౌస్ వైఫ్గా నా వీడియోస్ వల్ల మీరు ఏం మోటివేట్ అవుతున్నారు అనేది నేను ఇంపార్టెంట్గా ఆలోచిస్తాను. ఏదో వీడియోస్ పెట్టేసామా అయిపోయింది అన్నట్టు కాకుండా నా వీడియో చూసి అట్లీస్ట్ కొంతమంది అయినా వాళ్ళ బద్ధకాన్ని పక్కన పెట్టి హౌస్ అనేది క్లీన్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తారన్న ఉద్దేశంతో నేను ఇలాంటివి తీసుకొస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఓకేనా? సో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసేసుకోండి. Thank you so much friends. Bye.